Change society.
ఇక BRS social media incharge Dileep కొణతంను పోలీసులు అరెస్టు చేశారు. ఆసిఫాబాద్ జైనూరు ఘటనపై సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే పోస్టులు పెట్టారంటూ దిలీప్ను అరెస్టు చేశారు. దిలీప్ను అరెస్టు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు రిమాండ్కు తరలించారు. ఇక దిలీప్ కొణతం అరెస్టును బీఆర్ఎస్ ఖండించింది. బషీర్బాగ్లోని సీసీఎస్ కార్యాలయానికి చేరుకున్న బీఆర్ఎస్ నేతలు జగదీష్ రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, దాసోజు శ్రవణ్ దిలీప్ అరెస్టుపై పోలీసులను నిలదీశారు. దిలీప్ను అక్రమంగా అరెస్టు చేశారంటూ ఆరోపించారు. దిలీప్ అరెస్టును మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఖండించారు. దిలీప్ను అక్రమంగా అరెస్టు చేశారంటూ ఆరోపించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందునే అరెస్టులు చేస్తున్నారంటూ విమర్శించారు. ప్రశ్నించే వాళ్ల గొంతు నొక్కటమేనా ప్రజాపాలన అంటూ ప్రశ్నించారు. ఎన్ని అరెస్టులు నిర్బంధాలు జరిగినా ప్రశ్నిస్తామన్నారు కేటీఆర్. పోలీసులు కొణతం దిలీప్ను అక్రమంగా అరెస్టు చేశారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మండిపడ్డారు. ఎందుకు అరెస్టు చేశారో చెప్పాలని అడిగితే సరైన సమాధానం చెప్పడం లేదన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారని జగదీష్ రెడ్డి మండిపడ్డారు.
సోషల్ మీడియాలో ఇంకా ఇంకా ఎక్కువ పోతుంది. మా వైఫల్యం, మమ్మల్ని ఎండగడుతున్నారు, ప్రజల ముందర పలసన అవుతున్నాం. ఇక మిగతా డిపార్ట్మెంట్లతో ఎక్కడ పనిచేయించే అవకాశం లేదు. కాబట్టి కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆధారపడి బతుకుతాము అని అనుకుంటుంది ఈ ప్రభుత్వం. మిగతా డిపార్ట్మెంట్లతో ఎక్కడ కూడా పనిచేయించే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా ప్రజలకు అందుబాటులో లేరు, ఏ అధికారులు లేరు, ఎవరు లేరు, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి లేదు. కాబట్టి ఏం చేయాలి? అల్టిమేట్గా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, భయపెట్టాలి, పోలీసులను వాడుకోవాలి. ఇది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము దిలీప్ గారిని ఎందుకు తీసుకొచ్చినారో చెప్పమన్నాం. అరెస్టు చెప్పడం లేదు, ఇంకో కారణం సరైన సాహిత్యమైన కారణం చూపించడం లేదు. మాకేదో ఉంది అనుమానం, మేము ఎందుకు ప్రశ్నిస్తాం, మీ ఇష్టారాజ్యం కాదు ఇది, మీ ఇష్టారాజ్యం కాదు, ఎవరు పడితే పట్టుకొస్తాం, మాకు అవసరం ఉన్నప్పుడు మేము తెచ్చుకుంటాం, మాకు అనుమానం ఉంటే తెచ్చుకుంటాం. మీ పోలీస్ రాజ్యం లేదు ఇంకా, ఇక్కడ ప్రజాస్వామిక రాజ్యమే ఉండాల్సింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఏదైతే ఏ కారణం లేకుండా మా కొణతం దిలీప్ గారిని తీసుకొచ్చి 5-6 గంటల పైగా ఇవాళ సిసిఎస్లో పెట్టున్నారో వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వదిలిపెట్టాలి బేషరతుగా, వారి మీద ఏముందో చూపించాలి, పోలీసులు క్షమాపణ చెప్పి వదిలిపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.